yugantham ఈ పదాన్ని ఆధారంగా చేసుకొని ఎన్నో కథలు, నవలలు, చివరికి సినిమాలు కూడా వచ్చాయి. ఇక పరిశోధనలకు లెక్కే లేదు. ఈ yugantham విషయమై ధార్మిక వేదభూమిగా పేరు పొందినటువంటి భారతదేశంలో పరిశోధనలకు లెక్కే లేదు. లయకారుడైన పరమేశ్వరుడి ఆదేశం మేరకు ఈ yugantham అనే ప్రక్రియ జరుగుతుంది అని నమ్ముతారు. ఇక కలియుగం అంతం తర్వాత ఈ భూమండలంపై జీవం ఉండదని కొన్ని పురాణాల్లో పేర్కొనబడింది. ఒక్క భారతదేశంలోనే కాకుండా కలియుగానికి సంబంధించిన కథలు, పరిశోధనలు ఇతర దేశాల్లో కూడా ఉన్నాయి. ఇందుకు సంబంధించిన విషయాలపై అప్పుడప్పుడు కొన్ని సంఘటనలు కూడా జరుగుతూ ఉంటాయి. అలా కలియుగాన్ని ఇరవై నాలుగు గంటల ముందే చెప్పే ఒక గుహాలయం భారతదేశంలోనే ఉంది. మీరు అక్కడికి చేరుకుంటే yugantham గురించి ముందుగానే తెలుసుకునవచ్చు. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలను గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. కేదారేశ్వర గుహ, హరిశ్చంద్ర ఘాట్. ప్రస్తుతము మనము నివసిస్తున్నది కలియుగం. ఈ యుగం తర్వాత ఈ ప్రపంచం మొత్తము అంతమైపోతుందని భారత పురాణాలే కాకుండా ఇతర దేశాల్లోని చాలామంది నమ్ముతున్నారు. శాస్త్రవేత్తలు కూడా చాలా ఏళ్లుగా ఈ విషయంపై పరిశోధనలు చేస్తున్నారు. భారత పురాణాలను అనుసరించి ఈ మొత్తం ప్రపంచాన్ని కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం అని విభజించారు. ప్రతి యుగం తర్వాత భయంకర ప్రళయం ఏర్పడుతుందని, అటుపై మరుసటి యుగం ప్రారంభమవుతుందని పురాణాలు చెబుతున్నాయి. అయితే కలియుగం తర్వాత అటువంటి ధర్మం పునరావృతం కాదని, ఈ సృష్టి నాశనం అవుతుందని చెబుతూ ఉంటారు. ఇక ఈ సృష్టి నాశనాన్ని ముందుగా తెలియజేసే కొన్ని ఘటనలు కూడా గోచరిస్తాయి. ఈ ఘటనలలో చాలా వరకు దేవాలయాల్లో జరుగుతాయి. అలాగే అటువంటి దేవాలయం మహారాష్ట్రలో ఉంది. అదే కేదారేశ్వర దేవాలయము. ఇది ఒక గుహాలయం. ఈ గుహలో నాలుగు రాతి స్తంభాల మధ్య ఒక శివలింగం ఉంటుంది. దీని ఎత్తు ఐదు అడుగులు. ఈ శివలింగంతో పాటు ఈ గుహాలయాన్ని ఎప్పుడు నిర్మించారన్న దానికి సరైన ఆధారాలు లేవు. ఇక ఆ నాలుగు స్తంభాలు ఒక్కొక్క యుగానికి, అంటే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగానికి ప్రతీకలు. ఒక్కొక్క yugantham సమయంలో సరిగ్గా ఇరవై నాలుగు గంటల ముందు ఒక్కో స్తంభం విరిగిపోయిందని స్థానిక కథనం. ఇదే క్రమంలో విరిగిపోకుండా ఉన్నటువంటి స్తంభము మనకు కలియుగానికి ప్రతీక. అదేవిధంగా విరిగిపోకుండా ఉన్న ఈ స్తంభము అంత పెద్ద రాతి బండను ఎలా మోస్తుందన్నటువంటి విషయం కూడా ఇప్పటికీ తెలియడం లేదు. ఇక కేదారేశ్వర గుహలో చుట్టూ ఉన్న నాలుగు గోడల నుంచి నిత్యం నీరు వస్తూ ఉంటుంది. ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుందన్న విషయంపై కూడా పరిశోధనలు జరుగుతున్న సమాధానం మాత్రము అందడం లేదు. ఇక ఈ నీరు ఎప్పుడూ చల్లగా ఉంటుంది. వేసవి శీతాకాలంలో కనిపించే ఈ నీరు వర్షాకాలంలో మాత్రము మనకు కనిపించదు. ఈ విషయంపై కూడా పరిశోధనలు జరిగిన జవాబు లేని ప్రశ్నగానే మిగిలిపోయింది. ఇక కలియుగానికి సరిగ్గా ఇరవై నాలుగు గంటల ముందు చివరిదైన నాలుగో స్తంభం విరిగిపోతుందని పెద్దలు చెబుతున్నారు. ఇక కలియుగాంతం గురించిన కథలు కేవలము భారతీయ పురాణాలలోనే కాకుండా అనేక ఇతర పాశ్చాత్య దేశాలలో కూడా ఉంది.
ముఖ్యంగా రష్యా, ఈజిప్టు వంటి దేశాలకు చెందిన గ్రంథాల్లో కూడా మనకు కనిపిస్తాయి. ఈ కేదారేశ్వర గుహకు దగ్గరలోనే హరిశ్చంద్రేశ్వర గుడి ఉంది. ఇందులో ప్రధానంగా పూజలు అందుకునేది వినాయకుడు. ఈ హరిశ్చంద్ర కోట అనేక రాజుల ఆయుధ నిల్వగా ఉండేదట. ఇక్కడ నీటి నిల్వ కోసము నిర్మించిన ట్యాంకులు అప్పటి ఇంజనీరింగ్ యొక్క ప్రతిభకు ప్రతిబింబాలు. ఈ గుహకు దగ్గరలోనే మంగళగంగ అనేటువంటి నది జన్మిస్తుంది. ఈ కేదారేశ్వర గుహాలయం కేవలము ఆధ్యాత్మిక పురాణ పరంగానే కాకుండా ప్రకృతిలో మమేకం కావాలనుకునే పర్యాటకులను సైతము ఆకర్షిస్తోంది. ముఖ్యంగా ఇక్కడికి దగ్గరలో ఉన్న పచాని వాటర్ ఫాల్స్ను చూస్తున్నంతసేపు ఈ లోకాన్నే మర్చిపోతామంటే అతిశయోక్తి కాదు. అంతేకాకుండా సప్తతీర్థ పుష్కరిణి కూడా ఇక్కడ చూడదగిన పర్యాటక కేంద్రాలలో ఒకటి. అదేవిధంగా ఇక్కడి తారామతి శిఖరంపై ఉన్నటువంటి ఈ గుహాలయానికి చేరుకోవడానికి ఎక్కువ మంది ట్రెక్కింగ్ను ఎంచుకుంటారు. అందువల్ల వాతావరణంలో ఇక్కడ ట్రెక్కింగ్ అంటే ఇష్టపడేటువంటి యువత ఎక్కువ సంఖ్యలో కనిపిస్తారు. ప్రకృతి సోయగాల నడుమ నడుచుకుంటూ వెళ్ళడం మర్చిపోలేని అనుభూతిని మిగులుస్తుంది. మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లాలోని హరిశ్చంద్ర కోటలో కేదారేశ్వర గుహ ఉంది. అహ్మద్నగర్ నుంచి ఈ కేదారేశ్వర గుహకు నూట నలభై ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ప్రయాణ సమయము సుమారుగా మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాలు ఉండవచ్చు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడైనా గుహను సందర్శించుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ విధంగా కలియుగాంతం కావడానికి ముందు కొన్ని సంకేతాలు కనిపించడంలో ఈ దేవాలయాన్ని కూడా ముఖ్యంగా చెప్పవచ్చు. కలియుగం అంతమయ్యే సమయంలో కొన్ని ప్రత్యేక సంఘటనలు జరుగుతాయని పోతులూరి వీరబ్రహ్మేంద్రం గారు కాలజ్ఞాన గ్రంథంలో ప్రస్తావించారు. వీటన్నిటితో పాటు కళ్ళ ముందు కనిపించే మరో సంకేతమే ఈ హరిశ్చంద్ర కోటలో ఉన్నటువంటి శివాలయము. మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లాలో ఉండే ఈ విశాలమైన హరిశ్చంద్ర ఘాట్ కోట సముదాయంలో ఉన్న కేదారేశ్వర గుహ దేవాలయాన్ని చేరుకోవడం అంత సులభమేమి కాదు. ఎంతో సాహసం చేయాలి. ఈ దివ్యమైన ప్రదేశాన్ని చూడాలంటే పశ్చిమ కనుమలలోని కఠినమైన భూభాగాలను దాటుకుంటూ పచ్చని అడవుల మధ్య ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఈ కేదారేశ్వర గుహ దేవాలయము కేవలము ప్రార్థనా స్థలం మాత్రమే కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక ఓయాసిస్. ఈ గుహ లోపల ఉన్న ప్రశాంత వాతావరణము, దాని చుట్టూ ఉన్న సహజ సౌందర్యము, ప్రశాంతత, అంతర్గత శాంతి కోరుకునేవారు, ధ్యానం చేయాలనుకునేవారు ఈ ఆలయానికి వస్తారు. వీలైతే మీరు కూడా జీవితంలో ఒక్కసారైనా ఇటువంటి గొప్ప దేవాలయాలను సందర్శించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.